Corona లాంటి విపత్కర పరిస్థితి నుంచి ప్రపంచం తేరుకుంది. ఇంతలోనే కొత్త వ్యాధులు పుట్టుకొస్తున్నాయి. తాజాగా ఆఫ్రికా దేశాన్ని మంకీపాక్స్ వణికిస్తుంది. పన్నెండుకు పైగా దేశాల్లో పదమూడు వేల ఏడు వందల మంది ఈ ఎంపాక్స్ బారిన పడ్డారు. దీంతో WHO అత్యవసర పరిస్థితి విధించింది. వెంటనే monkeypox వ్యాప్తిని కట్టడి చేయకపోతే ప్రపంచం మరో ముప్పును ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించింది. అసలేంటి monkeypox? ఇది ఎలా వ్యాపిస్తుంది? వ్యాధి సోకితే చనిపోవడమేనా? ముట్టుకుంటేనే సోకే ఈ monkeypox కు చికిత్స లేదా? Let's watch the story.
Africa ఖండంలో ప్రాణాంతక monkeypox వేగంగా వ్యాపిస్తోంది. దీంతో WHO అంతర్జాతీయ ఎమర్జెన్సీని ప్రకటించింది. ఇటీవల కాలంలో పన్నెండుకు పైగా దేశాల్లో పిల్లలు, పెద్దలు ఈ వ్యాధి బారిన పడినట్టు నిర్ధారణ అయింది. కాంగోలో ఈ వైరస్కు చెందిన కొత్త వెర్షన్ వ్యాప్తి చెందుతున్నట్లు Africa Centers for Disease Control and Prevention తెలిపింది. దీంతో ఎంపాక్స్ కొత్త స్ట్రెయిన్ వేగంగా విస్తరిస్తుండడం గురించి అన్ని దేశాలను అప్రమత్తం చేసినట్లు Africa Centers for Disease Control and Prevention శాస్త్రవేత్తలు చెప్పారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు పదమూడు వేల ఏడు వందల మంది ఈ వ్యాధి బారిన పడ్డారు. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో monkeypox కారణంగా నాలుగు వందల యాభై మంది మరణించారు. ఈ వైరస్ సోకిన వారిలో శరీరం అంతటా నీటితో కూడిన చిన్న చిన్న బొబ్బలు ఏర్పడతాయి. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో నుంచి ఈ వైరస్ ప్రస్తుతం Burundi, Central African Republic, Kenya, రువాండాలో వ్యాపిస్తోంది. ఈ వ్యాధిని నివారించేందుకు వెంటనే చర్యలు తీసుకోకపోతే తర్వాత ఇది అడ్డు అదుపు లేకుండా వ్యాప్తి చెందుతుందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎంపాక్స్ సోకిన జంతువులు, వ్యక్తుల సాన్నిహిత్యం వల్ల ఇది ఇతరులకు సోకుతుంది. వ్యాధి సోకిన వారిని తాకడం, సమీపంగా వెళ్లి మాట్లాడడం వల్ల ఎంపాక్స్ సోకే అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నారు. ఈ వ్యాధి సోకిన వారికి జ్వరం, కండరాల నొప్పులు, శరీరంపై నీటి బొబ్బలు వస్తాయి. ఈ వ్యాధి చికిత్స అందించకపోతే ప్రాణాలు పోయే ప్రమాదముంది. ప్రస్తుతం monkeypox కు చెందిన రెండు వేరియంట్లు వేగంగా వ్యాపిస్తున్నాయి. ఇందులో స్వల్ప లక్షణాలున్న స్ట్రెయిన్ రెండు వేల ఇరవై రెండులో ప్రపంచమంతా వ్యాపించింది. ఈ వైరస్ యూరప్, ఆస్ట్రేలియా, అమెరికాతో పాటు మరికొన్ని దేశాల్లో వేగంగా విస్తరించింది. ఇది సెక్సువల్ కాంటాక్ట్ ద్వారా వ్యాపించినట్లు వైద్యులు గుర్తించారు. మరో ప్రమాదకరమైన స్ట్రెయిన్ సెంట్రల్ ఆఫ్రికాలో అంతరించింది. ప్రస్తుతం డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో విస్తరిస్తున్న వేరియంట్ గతంలో సెంట్రల్ ఆఫ్రికాలో అంతరించిందని భావిస్తున్న వేరియంట్ కావచ్చని భావిస్తున్నారు. ఎంపాక్స్ కు ప్రస్తుతం మూడు వ్యాక్సిన్లున్నాయి. వ్యాధి సోకి ప్రమాదంలో ఉన్నవారు, వ్యాధి సోకిన వారిని కలిసిన వారు ఈ వ్యాక్సిన్లు వేసుకోవచ్చు. పంతొమ్మిది వందల యాభైలో కనుక్కున్న ఈ monkeypox వైరస్ గత మూడు నాలుగేళ్లలో మ్యూటేట్ అయినట్లు వైద్యులు గుర్తించారు. దీనివల్ల ఈ వైరస్ మనుషుల నుంచి మనుషులకు తేలికగా సంక్రమించేలా మారింది. డెన్మార్క్లోని ఓ లేబొరేటరీలోని కోతుల్లో మొదట దీనిని గుర్తించారు. ఇన్ఫెక్షన్కు గురైన కోతులను ఇతర కోతుల నుంచి దూరం చేశారు. కానీ ఆ కోతులు ఈ వ్యాధికి మూల కేంద్రాలైతే కావని శాస్త్రవేత్తలు తెలిపారు. సింగపూర్ నుంచి దిగుమతి చేసుకున్న కోతులలో ఈ వైరస్ను కనుగొన్నారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై వరకు కూడా ఇది మనుషులలో వ్యాపించిన దాఖలాలు కనిపించలేదు. కానీ డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఓ తొమ్మిది నెలల పిల్లాడిని ఆసుపత్రిలో చేర్చినప్పుడు ఆ బాలుడికి monkeypox వైరస్ ఇన్ఫెక్షన్ సోకినట్లు గుర్తించారు. పైగా ఈ పిల్లాడి కుటుంబం కోతులు ఎక్కువగా ఉండే వర్షాధార అరణ్య ప్రాంతంలో జీవిస్తోంది. అయితే ఈ బాలుడు ఈ కోతులతో కాంటాక్ట్లోకి వెళ్లాడా లేక మరో మార్గంలో వైరస్ సోకిందా అనే విషయాన్ని డాక్టర్లు నిర్ధారించలేకపోయారు. ఆ బాలుడు ఇన్ఫెక్షన్ నుంచి కోలుకున్నాడు, కానీ కొన్ని రోజుల తర్వాత చనిపోయాడు. ఆఫ్రికాలోని పలు దేశాలలో మనుషులకు ఈ వైరస్ సోకినప్పటికీ దీనిని మసూచి వంటి లక్షణాలను కలిగి ఉండడం వల్ల వైరస్ను కనుగొనలేకపోయారు. రెండు వేల మూడులో అమెరికాలో డెబ్బై మందికి ఈ వ్యాధి వ్యాపించింది. ఇన్ఫెక్షన్ సోకిన ఫైరీ శునకాల ద్వారా ఈ వ్యాధి అమెరికాలో వచ్చి ఉంటుందని భావించారు. ఈ కుక్కలతో పాటు ఎలుకలను కూడా ఘనా నుంచి దిగుమతి చేసుకుని పెంచుకునేవారు. దీంతో పాటు తాజాగా యూకే, ఇజ్రాయెల్, సింగపూర్ నుంచి ఆఫ్రికా దేశాలకు ప్రయాణం చేసి వచ్చిన వారిలోనూ ఈ వైరస్ కనిపించింది. మనుషులకు కోతులతో జన్యుపరమైన సామీప్యతలు ఉన్న కారణంగా కోతులలోని ఈ వ్యాధి మానవులకు ప్రమాదంగా మారొచ్చని గతంలోనే వైద్యులు హెచ్చరించారు. అయితే ఇప్పుడు ఈ వ్యాధి మనుషులకు సోకుతుండటంతో ప్రాణాలు పోయే పరిస్థితులు నెలకొంటున్నాయి. రెండు వేల ఇరవై రెండు మే నుంచి అమెరికా, యూకే, ఆస్ట్రేలియా, యూరప్ ప్రధాన భూభాగం కెనడాలోని monkeypox కేసులు వ్యాపించాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఈ వ్యాధి పెద్ద ఎత్తున వ్యాపించడంతో పంతొమ్మిది వేల కేసులు, తొమ్మిది వేల మరణాలు సంభవించాయి. అయితే కోవిడ్ నైన్టీన్ తరహాలో ఎంపాక్స్ తక్షణం వ్యాపించే వ్యాధి కాదు. ఇది మనిషి నుంచి మనిషికి లేదంటే జంతువు నుంచి మనిషికి సన్నిహితంగా మెలగడం ద్వారా వ్యాపిస్తుంది. ఈ వైరస్ బారిన పడిన వారు తాకిన వస్తువులను తాకడం ద్వారా కూడా ఇది వ్యాపిస్తుంది. రెండు వేల ఇరవై రెండులో పదహారు దేశాల్లో నమోదైన monkeypox కేసుల్లో తొంభై ఎనిమిది శాతం స్వలింగ సంపర్కుల్లోనే నమోదయ్యాయి. ప్రస్తుతం ఎంపాక్స్ వైరస్ స్ట్రెయిన్ వల్ల సంభవించే మరణాల రేటు ఒక శాతంగా ఉంది. మధ్య ఆఫ్రికాలోని ఎంపాక్స్ స్ట్రెయిన్తో పోలిస్తే పశ్చిమ ఆఫ్రికాలోని ఎంపాక్స్ వైరస్ మరణాల రేటు తక్కువ. అలాగే వ్యాధి తీవ్రత కూడా తక్కువే. అయితే మరణాల రేటు తక్కువగా ఉన్నా monkeypox సోకిన వ్యక్తులు బలహీనపడ్డమే కాక తీవ్రమైన బాధకు గురవుతారు. వైరస్ సోకడానికి ఆరు నుంచి పదమూడు రోజులు పట్టినా సంక్రమణ వ్యాప్తికి ఐదు నుంచి ఇరవై ఒక్క రోజుల సమయం పడుతుంది. జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పులు, అలసట monkeypox ప్రధాన లక్షణాలు. ఆ తర్వాత కొన్ని రోజులకు వంటిపై బొబ్బలు వస్తాయి. జ్వరం కనిపించిన కొన్ని రోజులకే శరీరంపై పగుళ్లు కనిపిస్తాయి. ఈ వ్యాధికి ప్రత్యేకమైన చికిత్స అంటూ ఏమీ లేదు. కేవలం లక్షణాలు తగ్గేందుకు మందులు అందిస్తారు. ఈ వ్యాధి తీవ్రమవడం లేదా చనిపోవడానికి దారితీయడం అనేది ఇతర వ్యాధుల్లానే వయసు, రోగనిరోధక శక్తి మీద ఆధారపడి ఉంటుంది.